Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక నెల రోజులు హరిహరుల ఆరాధనలో మునిగి తేలే భక్తులకు మార్గశిరం మొత్తం లక్ష్మీదేవిని పూజిస్తారు. హేమంతం వచ్చిందంటే చాలు కోటి శుభాల మార్గశిరం వచ్చినట్టే, లక్ష్మీ కళతో లోగిల్లోని కలకల్లాడినట్టే. ఎటు విన్నా లక్ష్మీ నమస్తుభ్యం, ఎటు చూసినా నమస్తుస్తే మహామాయే అంటూ ఆ అమ్మను ఆర్తితో స్తుతించడం, పూజించడం వీణుల విందుగా వినిపిస్తూ నయనారవిందం చేస్తుంటుంది. మన పాలకొండలో శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవస్థానంలో మార్గశిర లక్షవారం పూజ కార్యక్రమంలో ప్రారంభమవుతున్నాయండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి గురువారం ప్రారంభమై డిసెంబర్ పద్దెనిమిది నాలుగో గురువారాల వరకు ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనిల్ శర్మ గారు ఆధ్వర్యంలో సామూహికముగా మహిళల చేత ప్రత్యేక అభిషేకం మరియు కుంకుమ పూజలు నిర్వహించబడును. ఫ్రెండ్స్, గత సంవత్సరం జరిగిన మార్గశిర లక్షవారం పూజా కార్యక్రమం చూసి ఆలయ అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారి మాటల్లో విందామా?
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో మార్గశిర మాసోత్సవములు అనేటువంటివి జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. దసరా నవరాత్రుల తర్వాత వచ్చేటువంటి ఈ నవ- ఈ తాలూకా మాస ఉత్సవాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. ఇరవై ఏడవ తేదీన మొదటి గురువారం, అలాగే డిసెంబర్ నాలుగున రెండవ గురువారం, డిసెంబర్ పదకొండున మూడవ గురువారం, డిసెంబర్ పద్దెనిమిదిన నాలుగో గురువారంగా పడ్డాయి. ఈ నాలుగు గురువారాలు అమ్మవారి సన్నిధిలో పెద్ద ఎత్తున మహిళల చేత సుగంధ ద్రవ్యాలు కలిపినటువంటి జలములతో, ఆ మంత్రములతో అభిమంత్రణ చేసి ప్రత్యేక కుంకుమార్చన చేసి వారి వారి చేతుల మీదుగా అమ్మవారికి అభిషేకించడం ఇక్కడ ఆనవాయితీ. కావున ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించుకొని, కుంకుమార్చన జరిపించుకొని, ఆ సుగంధ ద్రవ్యములతో కలిపినటువంటి ఆ జలములతో, కాశీగంగతో కలిపినటువంటి ఆ జలములతో అమ్మవారికి మీ మీ చేతుల మీదుగా ఉత్సవ విగ్రహానికి అభిషేకించుకొని సర్వ శుభాలు కూడా పొందాలి పొందాలని కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్, పాలకొండ శ్రీ కోటదుర్గ ఆలయంలో జరగబోయే మార్గశిర లక్షవారం పూజల్లో మనం అందరం పాల్గొందామా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.